రాజకీయాల్లో లైఫ్ లెసన్ వంశీ జైలు జీవితం. అధికారం ఏ ఒక్కరికి శాశ్వతం కాదు. అది తెలిసి కూడా రాజకీయాల్లో రెచ్చిపోయే మూర్ఖులకు ఉదాహరణ వంశీ గత 2 నెలలుగా అనుభవిస్తున్న జైలు జీవితం. తెలుగుదేశంలో గెలిచి గోడ దూకి వైసీపీ ప్రభుత్వం ఉంది కదా అని అధికారంలో కోసం వెళ్ళినటువంటి వంశీ చేయరాని తప్పు చేశాడు. రాజకీయాల్లో ఒకరిని ఒకరు విమర్శించుకోవడం సహజం, కానీ ఆ విమర్శలు సహేతుకంగా ఉండాలి. వంశీ ఎర్రగీత దాటి చంద్రబాబు నాయుడు గారి భార్య మీద, కుటుంబం మీద చేసిన వ్యక్తిగత విమర్శలు వారి పార్టీ నాయకుల దగ్గర గౌరవం పెంచవచ్చు, కానీ సభ్య సమాజం అసహించుకుంది. దానికి పర్యవసానమే లోకేష్ రెడ్ బుక్ లో ఉన్న ముఖ్యమైన పేర్లలో వంశీకి పట్టరాని గతి పట్టింది. ఎవరైనా ఏ పార్టీ అయినా రెచ్చిపోతే నాయకుడి మెప్పు కోసం వారికి అవకాశం వచ్చినప్పుడు ఇలాగే చెప్పుకూడు తినవలసి వస్తుందనేది వంశీ రాజకీయ జీవితం ఒక ఉదాహరణ. తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులారా.